నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా, ఈరోజు అయితే నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నా. దయచేసి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియోని షేర్ చేయండి, పది మంది రైతులకైతే తెలుస్తుంది, తెలియని రైతులకి. రైతన్నలారా, క్లైమేట్ మారింది కాబట్టి అధిక వర్షాల వల్ల టమాటా చెట్లకి టమాటా చెట్లకి తేమ అనేది అధికంగా పడుతుంది. దానివల్ల తేమ, అది వర్షం పట్టే తేమ వల్ల కానీ, రైతులు పెట్టే వాటర్ వల్ల కానీ ఈ తేమ అనేది అధిక శాతంగా ఉంటుంది. కాబట్టి దానివల్ల చెట్టు ఆకులు పైన మచ్చలు, ప్లస్ ఎక్కువ వాటర్ అయితే చెట్లు పసుపు రంగులో మార ఆకులు ఆకులు పసుపు రంగులో మారడం కానీ జరుగుతుంది. అలాంటప్పుడు మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు అయితే పాటిస్తే కంపల్సరీ ఈ వీడియోలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, అధిక వర్షాల వల్ల చెట్టుకి అవసరమైన నీరు నీటి కంటే ఎక్కువ మోతాదులో నీరు రావడం వల్ల చెట్లు అలా పండాకులు పడడం కానీ మచ్చ పడడం కానీ స్టార్ట్ అవుతుంది. దీనికి సింజెంటా కంపెనీ వారి టాలెటే టాలెటే సింజెంటా కంపెనీ వారి టాలెటే అనే మందును డ్రిప్పుల్లో మనం వదులుకుంటే ఒక లీటర్ ఒక లీటర్కి హండ్రెడ్ లీటర్ వాటర్లో కలుపుకొని ఆ విడి ఆ వైరస్ అనే వైరస్ ప్లస్ అలాంటి తెగుళ్ళు అనేది కంపల్సరీ పోయేదానికి ఆస్కారం ఉందన్న.